ఇంకా దానికి బీఆర్ఎస్ పార్టీ అయితే రెస్పాండ్ అవ్వలేదు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఆదిలాబాద్లో నీటి మునిగిన తరోడ వంతెన అని హైలైట్గా ఈ రోజైతే కనిపిస్తూ ఉంది. నెలలు గడుస్తున్న పట్టించుకొని ఎమ్మెల్యే అయితే దీన్ని పట్టించుకోలేకపోతున్నారు. సొంత మండలానికి రాకపోకలు అయితే నిలిచిపోయింది. సో త్వరలోనే టెండర్లు వేస్తామంటే అప్పట్లో జోగు గొప్పలు చెప్పుకున్న వైనం కూడా మనం చూస్తా ఉన్నాం. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ప్రజలు స్థానికులు అయితే గట్టిగా మాట్లాడుతున్నారు. చేత కాక లేక చేయటం ఇష్టం లేక, అదేవిధంగా ఎందుకు బ్రిడ్జి మరమ్మతులు ఎందుకు ఆగిపోతున్నాయంటే స్థానికులు అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ మనం అంబులెన్సులు కూడా రాకపోకలకైతే తీవ్ర అంతరాయం కలుగుతోంది. ఎందుకంటే అంబులెన్స్లు అనేది అంబులెన్స్కి దారులు అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ బ్రిడ్జి నీటి మునగడం వల్ల అంబులెన్స్లు కూడా వెళ్ళని పరిస్థితి నెలకొంది. సో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది? అక్కడ నుంచి మనం మా ప్రతినిధి ఆదిలాబాద్ నుంచి జోషి ఉన్నాడు. జోషి, చెప్పండి, ప్రస్తుత ఆ పరిస్థితి అక్కడ ఎలా ఉంది? ఎమ్మెల్యేపై స్థానికులు అయితే తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Good evening Rajasekhar. Adilabad కు సంబంధించి చూసినట్లయితే జోగురామన్న, మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే జోగురామన్న సొంత మండలమైనటువంటి జైనథ్ కు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంతో దాదాపుగా రాకపోకలకు అంతరాయం కలిగినటువంటి పరిస్థితి. సొంత మండలానికి వెళ్ళేటటువంటి ప్రధాన మార్గమైనటువంటి మార్గంలో ఉన్నటువంటి తరోడా బ్రిడ్జ్ కొద్ది నెలల క్రితము అక్కడ కుంగిపోయినటువంటి నేపథ్యంలో దానికి ప్రత్యామ్నాయంగా ఆ యొక్క వాగులో నుండి తాత్కాలికమైనటువంటి బ్రిడ్జ్ను మట్టి అంటే ఈ ఎర్రమట్టి పోసి దాన్ని తాత్కాలికంగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి వర్షాకాలం సంబంధించినటువంటి ఈ వరదల కారణంగా ఆ తాత్కాలిక వంతెన కూడా నీట మునిగినటువంటి నేపథ్యంలో పూర్తి మార్గం అది అంతర్రాష్ట్ర రహదారిగా దాన్ని పేర్కొంటుంటారు. అయితే ఆ మార్గం మీదుగా ఇటు జైనథ్ మండలాలకు సంబంధించినటువంటి గ్రామాలన్నిటికీ ప్రధాన రహదారి అదే. అయితే ఆ యొక్క తాత్కాలిక వంతెన కూడా ఇప్పుడు ప్రస్తుతం వరద నీటితో మునిగిపోయినటువంటి నేపథ్యంలో ఈ రెండు మండలాలకే కాకుండా అటు మహారాష్ట్రకు వెళ్ళేటటువంటి వాహనాలకు కూడా చంద్రపూర్ వైపు బల్లార్ష అటు వెళ్ళేటటువంటి వాహనాలన్నిటికీ కూడా పూర్తిగా అంతరాయం కలుగుతున్నటువంటి పరిస్థితి. అయితే వాస్తవంగా జిల్లా కేంద్రం నుండి ఇటు జైనథ్ బేలా మండలాలకు వెళ్ళడానికి ప్రత్యామ్నాయంగా కొద్ది నెలలుగా ఒక ఈ యొక్క ఏదైతే లాండ సాంగ్వి ఈ ఊర్ల పై నుండి ఉన్నటువంటి ఏదైతే దారి ఉందో గ్రామాలకు సంబంధించినటువంటి దారి, ఆ దారిపై నుండి వాహనాలను రాకపోకలను అనుమతిస్తున్నటువంటి పరిస్థితి. అయితే తమ గ్రామాల మీదుగా తమ గ్రామాలకు సంబంధించినటువంటి యొక్క రోడ్డు మీదుగా భారీ వాహనాలు రాకపోకలు సాగిస్తున్నటువంటి నేపథ్యంలో దారి పూర్తిగా రోడ్డు పూర్తిగా ధ్వంసం అవుతుందన్నటువంటి కోణంలో ఆయా గ్రామాలకు చెందినటువంటి స్థానికులందరూ కూడా గతంలో పలుమార్లు ఆందోళనకు దిగినటువంటి నేపథ్యం. అయితే ప్రస్తుతం అయితే వర్షాలు కురుస్తున్నటువంటి వర్షాకాలమైనటువంటి నేపథ్యంలో ఈ యొక్క రాకపోకల కారణంగా ఆ యొక్క రహదారి పూర్తిగా మళ్ళీ ఇంకా ఎక్కడ ధ్వంసం అవుతుందో అన్నటువంటి ఆందోళన ఒకవైపు ఆయా గ్రామాలకు ప్రజలకు ఉన్నటువంటి నేపథ్యంలోనే మళ్ళీ ఆ తరుణానికి సంబంధించినటువంటి ఈ యొక్క తాత్కాలిక వంతెన ఏదైతే ఏర్పాటు చేశారో అది వరద నీటిలో మునిగిపోవటం అనేటటువంటిది చాలా ఇబ్బందికరంగా మారినటువంటి పరిస్థితి. అయితే జైనథ్ బేలా మండలాలకు సంబంధించినటువంటి వాళ్లకు ఏదైనా అనుకోని అనారోగ్య సమస్యలు తలెత్తినట్లయితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అంబులెన్స్ కూడా ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి రావడం చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నటువంటి దుస్థితి ఉంది. ఇంకా మరోవైపు చూసుకున్నట్లయితే అప్పట్లో అంటే దాదాపుగా ఈ యొక్క తర్నం బ్రిడ్జ్ కుంగిపోయి దాదాపు 4.5 నెలలు గడుస్తున్నటువంటి నేపథ్యం దీనిని మొట్టమొదటిగా గుర్తించి దీని ప్రత్యక్ష ఆందోళనకు దిగి ఈ సమస్యను బయట ప్రపంచానికి తెలిపినటువంటి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి రాష్ట్ర నాయకులు కంది శ్రీరెడ్డి పైన అప్పట్లో ఇటు ఎమ్మెల్యే జోగురామన్నకు సంబంధించిన అనుచరులు, అనుయాయులు వీళ్ళంతా కూడా ఒంటికాలిపై లేచి దీన్ని కేవలం రాజకీయ ప్రచారాస్త్రంగానే వాడుకోవడానికి కంది శ్రీనివాసరెడ్డి పైన ఎదురుదాడికి సైతం వ్యాఖ్యలతో దిగినటువంటి నేపథ్యం. అప్పట్లో వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు చూసినట్లయితే ఇక దీనికి సంబంధించి పూర్తి అధికారిక ప్రక్రియ ముగిసింది, త్వరలోనే టెండర్లు నిర్వహిస్తాము అనేటువంటి పేర్కొన్నటువంటి మాటలు స్వయంగా ఈ వ్యాఖ్యలను జోగురామన్న కూడా ఒకనొక సందర్భంలో మీడియా సమావేశంలో పేర్కొనడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో స్థానికంగా ఎవరైతే జైనథ్ బేలా మండలాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్పట్లో జోగురామన్న చేసినటువంటి వ్యాఖ్యలను ప్రస్తుతం గుర్తు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. త్వరలోనే టెండర్లు అనేటటువంటి వ్యాఖ్యలు ఏమయ్యాయి అనేటటువంటి ప్రశ్నలు అక్కడక్కడ మనకు వినిపిస్తున్నటువంటి నేపథ్యం. అయితే ఒకవేళ ఇప్పుడు వర్షాకాలం ఇప్పుడప్పుడే మొదలైనటువంటి నేపథ్యంలో కేవలం ఒక మాసం మాత్రమే ముగిసినటువంటి వర్షాకాలం రాబోయే కొద్ది నెలల పాటు కూడా వర్షాలు కురిసేటటువంటి అవకాశాలు, ఇంకా ఇంతకంటే ఎక్కువ వర్షాలు కురిసేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఒకవేళ రాబోయే రోజుల్లో కనుక ఇంతకు మించినటువంటి వరద నీరు అక్కడికి చేరుకున్నట్లయితే మాత్రం పరిస్థితి మరింత తీవ్ర రూపం దాల్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే ఇప్పుడే ప్రశ్నిస్తున్నటువంటి గొంతుకలు ఏవైతే ఉన్నాయో ఇటు జైనథ్ బేలా మండలాలకు సంబంధించినటువంటి ప్రశ్నిస్తున్నటువంటి వ్యక్తుల సంఖ్య మరింతగా అధికమయ్యేటటువంటి అవకాశాలు కూడా స్పష్టంగా ఉంటున్నటువంటి నేపథ్యం. అయితే ఇదే సమయంలో ఇటు జిల్లా కేంద్రం కావచ్చు, పూర్తిగా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి జనాలలో ఒక ప్రధానంగా చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యం. రాజశేఖర్, సొంత మండలానికి రాకపోకలు నిలిచిపోయి నెలలు గడిస్తున్నా కూడా పట్టించుకోనటువంటి ఎమ్మెల్యే జోగురామన్న ఇక నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలను తీర్చగలుగుతాడా అనేటటువంటి చర్చ కొనసాగుతున్నటువంటి నేపథ్యం. ఇక మరోవైపు చూసుకున్నట్లయితే సొంత మండలానికి సంబంధించినటువంటి రాకపోకల సమస్యలను జోగురామన్న తీర్చడం చేతగాదా లేకపోతే చేయలేకపోవటమా అనేటటువంటి అనుమానాలు, ప్రశ్నలు కూడా వినిపిస్తున్నటువంటి నేపథ్యం. ఒకవేళ చేతకాదు అని అనుకుంటే కనుక ఆయన అసమర్థుడిగా భావించేటటువంటి పరిస్థితి ప్రజలందరూ కూడా. ఒకవేళ చేయటం ఇష్టం లేదు అని అనుకుంటే స్థానిక సమస్యలపైన తన సొంత మండలానికి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారంలో ఆయనకి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు అనేటటువంటి విషయం స్పష్టమవుతుంది. కానీ ఈ రెండు ప్రశ్నల్లో ఏదో ఒకటి మాత్రమే ఆయన అనుసరించాల్సినటువంటి పరిస్థితి. ఒకవేళ రాబోయే రోజుల్లో కనుక ఈ ప్రశ్నలు మరింతగా ఉధృతమై తీవ్ర రూపం దాల్చి మరింతగా ఎక్కువ అయ్యేటటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా జోగురామన్న ఏదో ఒక విషయాన్ని స్పష్టత మాత్రం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే వ్యాఖ్యల ద్వారా కాకపోయినా చేతల ద్వారానైనా స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. అయితే అటువంటి సందర్భం కనుక వస్తే జోగురామన్న ఏం చేయగలుగుతారు, ఏం చేస్తారు అనేటటువంటి ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. రాజశేఖర్,
చూసుకున్నట్లయితే ప్రభుత్వం అనేది అధికారులు అనేవాళ్ళు శాశ్వతమైన వాళ్ళు. పార్టీ అనేది 5 సంవత్సరాలకు ఒకసారి మారిపోతూ ఉంటుంది. కానీ అధికారులు అయితే నిలకడగా ఖచ్చితంగా ఉండేవాళ్ళు అక్కడ. సో అక్కడ ఉన్న స్థానిక ప్రజలు లేదా స్థానికులు అధికారులకి ఏమైనా ఫిర్యాదు చేస్తారా, ఇలా జరుగుతుంది, మాకు ఇలాగ రహదారి లేదు, వంతెనలు కూలిపోతున్నాయి? ఒకవేళ ఫిర్యాదు చేసినట్లయితే అధికారులు ఎందుకు స్పందించలేకపోయారు?
అయితే రైట్, వాస్తవంగా ఈ విషయానికి సంబంధించి ఇటు స్పష్టత కొంత కొరవడినటువంటి నేపథ్యంలో దీన్ని మసిపూసి మారేడుకాయ చేసి తమకు అనుకూలంగా మర్చుకునేటటువంటి ప్రయత్నము అధికార బిఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ద్వితీయ శ్రేణి నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేకి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, గతంలోనే చేయడం జరిగింది. వాస్తవంగా ఇది నేషనల్ హైవే అథారిటీకి అప్పగించినటువంటి రోడ్డు మార్గము అనేటటువంటి విషయము ఈ యొక్క వంతెన కుంగినటువంటి నేపథ్యంలో తెరపైకి వచ్చినటువంటి అంశం. అయితే దీన్ని స్వయంగా అధికార పార్టీకి చెందినటువంటి ప్రస్తుత డిసిసిబి అధ్యక్షుడు కూడా తన ప్రెస్ మీట్ లో అంగీకరించినటువంటి నేపథ్యం. అయితే మళ్ళీ ఆ తర్వాత మీడియాతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో దీనికి సంబంధించి R&B అధికారులకు పూర్తిగా నివేదిక సమర్పించడం జరిగింది, దీనిపైన పూర్తి వివరాలు తెలియజేయడం జరిగిందని చెప్పి ఆయన పేర్కొనడం అనేటటువంటిది ఇక్కడ ద్వంద్వనీత లేకపోతే వాళ్లకు అవగాహన రాహిత్యం అనేటటువంటిది మరో విషయం. అయితే దీనిపైన R&Bకి సంబంధించినటువంటి అధికారులు గతంలోనే అంటే అక్కడ బ్రిడ్జి వద్దకు వెళ్ళటం జరిగింది, దాని పరిశీలన కూడా పూర్తయింది. దాని తర్వాతనే దీనికి సంబంధించినటువంటి టెండర్ల ప్రక్రియ త్వరలోనే ముగుస్తుంది, దాని తర్వాత ఈ యొక్క పనులు మొదలవుతాయి అనేటటువంటి ప్రకటన అధికార పార్టీ అయినటువంటి నాయకుల ద్వారా వెలువడినటువంటి నేపథ్యం. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అధికారులందరూ కూడా అధికార పార్టీకి చెందినటువంటి ముఖ్యుల మాట మాత్రమే వింటున్నటువంటి పరిస్థితి మనకు పూర్తిగా స్పష్టంగా తెలుస్తున్నటువంటి నేపథ్యం. అయితే ఇటువంటి సందర్భంలో వాళ్ళు ఒకవేళ సత్వర చర్యలు చేపట్టాలన్నటువంటి ఒక చిత్తశుద్ధితో కనుక ఎమ్మెల్యే జోగురామన్న ఉన్నట్లయితే ఇదివరకే తర్నం బ్రిడ్జికి సంబంధించినటువంటి మరమ్మతు చర్యలు ఏ పాటికో మొదలయ్యేటటువంటి అభిప్రాయాలు కూడా లేకపోలేదు. కానీ ఎమ్మెల్యే జోగురామన్న చిత్తశుద్ధి లోపం కారణంగానే ఈ యొక్క సమస్య ఇంత ప్రొలాంగ్ అవుతోంది, ఇంత సుదీర్ఘ కాలంగా నెలల తరబడి ఇది ఇట్లాగే మగ్గుతోంది అనేటటువంటి అభిప్రాయాలు కూడా లేకపోయినటువంటి పరిస్థితి. అయితే ఈ రెండు అభిప్రాయాల్ని కనుక చూసుకున్నట్లయితే వాస్తవంగా అధికారులందరూ కూడా అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ మాట జవదాటనటువంటి పరిస్థితుల నేపథ్యంలో ప్రజలకు సంబంధించినటువంటి ప్రజల నుండి వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయాలను కనుక మనం క్రోడీకరించి చూసినట్లయితే జోగురామన్నకు ఈ యొక్క తరుణం బ్రిడ్జ్ సమస్యను పరిష్కరించడంలో చిత్తశుద్ధి లేదు అనేటటువంటి విషయం మాత్రం కొంత మనకు బలపడుతున్నట్లుగా తెలుస్తుంది Rajasekhar.
Right, thank you Joshi. చూసుకున్నట్లయితే అది పరిస్థితి. జిల్లా సొంత నియోజకవర్గంలో సొంత స్థానిక